ఆ దాపరికాలు ఏది దాచుకోకూడదండి, ఏది దాచుకోకూడదు. ఇప్పుడు ఒకవేళ భర్త తాలూకా తల్లిదండ్రులైనా, మరొకసారి భర్త తాలూకు తల్లిదండ్రులైనా భార్య యొక్క తల్లిదండ్రులైనా ఒక మాట చెప్తారు చూడండి, ఎక్కువ శాతం క్షమించండి, భార్య తల్లిదండ్రులు వచ్చి ఇగో మీ ఆయనతో ఇది చెప్పొద్దు అన్నారు అనుకోండి, అమ్మ ఆవిడ చెప్తుందండి? చెప్పదు. ఆ చెల్లి గాని అక్క గాని చెప్పదు. ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇచ్చిన ప్రయారిటీ, నేను తప్పు అంటలే, అంటే అమ్మ చెప్పొద్దంటే ఆ భర్త కూడా చెప్పరు. కానీ వాళ్ళకు కూడా తెలియని విషయం ఏంటంటే ఆ తల్లిదండ్రులకి దేవుని సంకల్పంలో భార్యాభర్తలు ఇద్దరు ఎలా ఉండాలంటే వాళ్ళ మధ్య దాపరికాలు ఎప్పుడు ఉండకూడదండి. అందుకే ఒక క్రైస్తవ భార్యగా ఒక భర్తగా ఒకవేళ ఎవరైనా ఇక్కడ పెళ్లి చేసే వాళ్ళు ఉండొచ్చు, భవిష్యత్తులో పెళ్లి చేసే వాళ్ళు ఉంటారు, కూతుర్ను కానీ కొడుకు కానీ చేస్తారు. చేసే వాళ్ళు ఏమన్నారంటే, అమ్మ నీకు మీ ఆయనకి మధ్య దాపరికాలు ఉండకూడదని చెప్పిన తల్లి నిజంగా వాక్యం తెలిసిన